ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ రెండు ఆయన పక్షమున శ్రమపడుటయు మీకు అనుగ్రహించబడను ఫిలిపి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో దేవుడు నడిపే పాఠశాల చాలా ఖర్చుతో కూడుకున్నది అందులో నేర్పే పాఠాల భాష కన్నీటి భాషే రిచర్డ్ బాక్స్టర్ అనే భక్తుడు అంటాడు దేవా ఈ యాభై ఎనిమిది సంవత్సరాలు నా శరీరానికి నీవు నేర్పిన క్రమశిక్షణ కోసం నీకు వందనాలు బాధలను విజయగాథలుగా మార్చుకున్న ఎంతోమంది భక్తుల్లో ఈయన ఒకరు అయితే మన పరలోకపు తండ్రి నడిపే పాఠశాల ఇంకెంతో కాలం ఉండదు కఠినమైన పాఠాలకి భయపడకూడదు బుద్ధి చెప్పే భక్తానికి బెదిరిపోకూడదు వీటిని సంతోషంగా సహించి మహిమ డిగ్రీ పుచ్చుకోగలిగితే మన కిరీటం మరి ఎక్కువ శోభాయమానంగాను మన పరలోకం మరింత మహిమాన్వితంగాను ఉంటుంది ప్రశస్తమైన పింగాణి పాత్రలను మూడు సార్లు కాలుస్తారు కొన్నింటిని ఇంకా ఎక్కువ సార్లు ఇంత వేడిని ఆ పాత్రలు ఎందుకు భరించాలి ఒక్కసారి లేక రెండు సార్లు కాలిస్తే చాలదా అవును మూడు సార్లు కాలిస్తే గాని దాని వివిధ వర్ణ సంకలనం పరిపక్వం కాదు ఆ రంగులు వింత అంగులతో అవతరించి శాశ్వతంగా నిలిచిపోతాయి మానవ జీవితంలో కూడా ఈ సూత్రాన్ని అనుసరించే మనం రూపుదిద్దుకుంటున్నాం మన శ్రమలు మనలో ఒకటి రెండు సార్లు కాదు ఎన్నో సార్లు రగులుతున్నాయి దేవుని కృప వల్ల తద్వారా వచ్చిన రంగులు శాశ్వతంగా ఉండిపోతాయి ప్రకృతిలోని అతి చక్కనైన పుష్పాలు విశాల మైదానాల్లో పుయ్యవు పదిలంగా ఉన్న నేల ఏ వైపరీత్యం వల్లనో చిన్నాభిన్నమై దేవుని శక్తి ఆ నేలపై ప్రసరించి నెర్రలు విచ్చిన భూమిపై జీవజలధారలు ప్రవహించి పచ్చని నాచు నేలపై పరుచుకొని తుషార బిందువులు అక్కడ నాట్యం చేసి రాత్రి నిశ్చలంగా ఉన్న దేవదూత నాటిన విత్తనాలు మొలకెత్తుతాయి ఆ దారిన వెళ్ళే చిన్నపిల్లలు ఆ పూలు కోసుకుంటారు ఆమెన్